గుమ్మనంపాడులో జరిగినటువంటి సంఘటన మీద రెడ్ బుక్ రాజ్యాంగము అని చెప్పి ఒక ట్వీట్ చేసినందుకు, ఒక మాట మాట్లాడినందుకు ఇవాళ మల్లికార్జునరావు గారు కానీ పెమ్మసాని నాగేశ్వరరావు గారు కానీ ఉలిక్కిపడి చాలా తొందరగా ఇక్కడేదో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి ఈ సొసైటీలో అని చెప్పి అర్జెంటుగా ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అన్న పదానికే ఉలిక్కి పడితే మరి జరుగుతున్నది ఏంటి? ఇప్పుడే సాంబిరెడ్డి గారు చెప్పిన మాటలు విన్నాం. ఆయన పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టించుకుంటా ఉంటే తనకన్నా 15 సంవత్సరాల చిన్న వయసు ఉన్నటువంటి నాసరవలి, అరే సాంబిరెడ్డి ఇటు రారా అంటే వెళ్ళాలి. వెళితే అది రాజ్యాంగబద్ధం. ఆయన సెల్ ఫోన్ తీసుకుని లాక్కుని పోతే ఈ విషయం తెలిసినటువంటి వాళ్ళ అన్న పాపిరెడ్డి గుమ్మనంపాడు సెంటర్లో ఉండి ప్రశ్నించకుండా ఉంటే అది రాజ్యాంగబద్ధం. ప్రశ్నిస్తే అది రాజ్యాంగబద్ధం కాదు. మీ ప్రశ్నించటం అనేది రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం నేరం. ఇది ఇప్పుడు నడుస్తున్నటువంటి పరిపాలన. చాలా చక్కగా ఉలిక్కిపడుతూ చెబుతున్నారు, రెడ్ బుక్ అన్నారు, రెడ్ బుక్ అన్నారు అని. రెడ్ బుక్ అని మేమంటామేంది? ఈనాడు పేపర్లో చాలా స్పష్టంగా మీ లోకేష్ బాబు చెబుతున్నాడు, రెడ్ బుక్లోకి పేరు పెడతాము అని. ఎవరు ఈ రెడ్ బుక్ను భజన చేస్తుంది ఇవాటికి కూడా? ఏమిటి రెడ్ బుక్? రెడ్ బుక్ అనేది ఎక్కడైనా రాజ్యాంగబద్ధమా? రెడ్ బుక్ అనేటువంటి పేరు చెప్పి ఎంతమందిని బెదిరిస్తారు? మేము ఎక్కడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరచలేదు అని చెప్పి చాలా చక్కగా చెబుతా ఉన్నారు. ఇళ్ల మీదకి వెళ్ళి ఎంతో ఘర్షణ పడ్డారు. ఘర్షణ పడటం కాకుండా సాంబిరెడ్డి గారి వాళ్ళ యొక్క అమ్మ లక్ష్మమ్మ ఆమె ఏం చేసింది? ఇంటి మీదకి ఎందుకు వెళ్ళారు దొమ్మిగా? ఇంటి మీదకి వెళ్ళి కారం కొట్టి కాలువలో పడేస్తే కొట్టి తన్ని ఆ అమ్మని, లక్ష్మమ్మని. ఇది ఏ రాజ్యాంగం ప్రకారం న్యాయబద్ధమైంది? ఆ ధైర్యాన్ని ఎవరిచ్చారు వినుకొండలో? ఆయన తన మోటార్ సైకిల్ మీద జగన్ బొమ్మ వేసుకుంటే పగలగొట్టేటువంటి ధైర్యం నాసరవల్లికి ఎవరిచ్చారు? ఎవరిచ్చారో వాళ్ళు మళ్ళీ పునరాలోచించుకోవాలి. వాళ్ళ మాట్లాడితే మేము ఎక్కడ అమలు చేయలేదు అని అంటే వచ్చేడు ఉదాహరణలు ఉన్నాయి. నిన్నగాక మొన్న పిట్టమండలో మహమ్మద్ రఫీ అనే అతను ఎందుకు పురుగు మందు తాగి చచ్చిపోవాలనుకున్నాడు? ఏ అవమానాన్ని భరించలేక తాగి చచ్చిపోవాలనుకున్నాడు? ఇవాళ సాంబిరెడ్డికి ఏం జరిగింది? గతంలో రషీద్కి ఏం జరిగింది? ఎంతమంది మీద కేసులు ఏమీ లేకుండా 307 కేసులు పెట్టారు.
ఇవన్నీ రెడ్ బుక్ రాజ్యాంగం కాదా? ఇక్కడెక్కడ నడవట్లేదు, అంతా పద్ధతిగా రాజ్యాంగబద్ధంగా నడుస్తుంది అన్నారు. ఇగో ఈయన ఒక ఉదాహరణ, మా ఎంపీపీ గారు ఒక కేసు తీసుకుని చెప్పాడు ఒక విషయం. ఎక్కడ షోలాయిపాలెంలో జరిగింది. గతంలో ఇటు కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లేకపోతే వైసీపీ కార్యకర్తలు మీద కేసులు జరిగిన దానికన్నా కాస్త ఎక్కువ చేసి పెట్టడం ఒక ఆనవాయితీగా ఉంది. వాడు కొట్టాడు అంటే తన్నాడు, లేకపోతే మర్డర్ చేయడానికి వచ్చాడు అని ఒక తప్పుడు కేసులు పెట్టడం ఇది ఒకటి చేస్తున్నారు వైసీపీ కార్యకర్తల మీద. దాన్ని వాళ్ళ గవర్నమెంట్ ఉంది కదా చేస్తున్నారు అనేటువంటిది అది సమర్థనీయం కాకపోయినా మనం అర్థం చేసుకుంటున్నాం. కానీ షోలాయిపాలెంలో వాళ్ళెవరు ఇద్దరు యాదవ కుటుంబానికి చెందిన వాళ్ళు, వాళ్ళిద్దరు దగ్గర చిన్న నీళ్ళ దగ్గర డ్రైనేజీ దగ్గర తగాదా వచ్చింది. ఒకళ్ళేమో తెలుగుదేశం పార్టీకి వేసినటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు, ఇంకొకళ్ళేమో వైసీపీ పార్టీ అభిమానులు, వాళ్ళు కార్యకర్తలు కూడా కాదు. వాళ్ళేదో చిన్న తగాదా వేసుకొని ఘర్షణ జరిగితే ఒకళ్ళకేమో స్టేషన్ బెయిల్ ఇప్పించేటువంటి సెక్షను, ఇంకొకళ్ళకేమో 307 కేసు వేసేటువంటి సెక్షను. వాళ్ళని తీసుకెళ్ళి ఒక 40-50 రోజులు లోపల ఉంచారు. ఇది దేనికి దారితీస్తుంది? ఇదంతా అన్రెస్ట్, సమాజంలో ఒక అసహనానికి దారితీస్తుంది. వాళ్ళ బంధువులే మళ్ళా, అంటే చివరికి పడగదుల్లోకి, ఇళ్లల్లోకి, బంధువుల మధ్య కూడా రాజకీయాలు వచ్చేసింది. ప్రతి తగాదాని సహజంగా సమాజంలో అనేక తగాదాలు జరుగుతూ ఉంటాయి. మన ప్రమేయం లేకుండా, నాయకుల ప్రమేయం కానీ రాజకీయ పార్టీల ప్రమేయం కానీ ఎవరి ప్రమేయం లేకుండా కొంత ఘర్షణలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఘర్షణలోనూ రాజకీయం చూసి వీడు పలానాప్పుడు మనకు ఓటేసాడా లేదా, వీడు పలానాప్పుడు మనకు వ్యతిరేకంగా ఉన్నాడా, ఏం చేశాడు అని చెప్పి దాంట్లో కూడా నువ్వు రాజకీయం వెతికి దాన్ని బట్టి మనం సెక్షన్లు నిర్ణయించి చేస్తే, ఈ పోలీస్ వ్యవస్థను నిర్వీర్యం చేస్తే దీన్ని ఏమనుకోవాలి? ఇది రాజ్యాంగబద్ధం అనుకోవాలా? ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం నడుస్తూ ఉంది. నిన్నగాక మొన్న చూసాం కదా మనం, కొండావర్జి నాగేశ్వరరావు అతనేం చేశాడు? ఆయన ఏదో కొంత సెటైరికల్గా ఈ ప్రభుత్వాన్ని నాకు పథకాలన్నీ రాలేదయ్యా అని చెప్పి ఇచ్చాడు. అది వాక్ స్వాతంత్రం ఇచ్చిందే కదా. మామూలుగా రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగంలో లేదు. ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం వచ్చిన హక్కు ప్రకారమే ఆయన మాట్లాడాడు. నిన్నగాక మొన్న హైకోర్టులో జస్టిస్ మన్మథరావు గారు, రఘునందనరావు గారు అనుకుంటా, వాళ్ళు గట్టిగా మాట్లాడారు, ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని. అందరికీ కూడా మాట్లాడేటువంటి స్వేచ్ఛ ఉండాలి కదా. సెటైరికల్గా మాట్లాడతారు, ఏదైనా సరే విమర్శిస్తారు. అట్లాంటప్పుడు సినిమాలను కూడా బ్యాన్ చేయాలి. భిన్నమైన అభిప్రాయం ఉన్నటువంటి వాళ్ళు సినిమాల్లో చాలా మాట్లాడతారు, యాక్టర్లు మాట్లాడతారు, యాక్టివిస్టులు మాట్లాడతారు, కార్యకర్తలు మాట్లాడతారు, వాళ్ళ ఒపీనియన్ చెప్తారు. ఒపీనియన్ చెప్పటమే డెమోక్రసీకి పట్టుకొమ్మ. డెమోక్రసీలో ఉన్నటువంటి ప్రధాన లక్షణమే మన అభిప్రాయాన్ని తెలియజేయటం. అభిప్రాయాలు తెలియజేస్తే వెంటనే వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇదంతా దేనికి తార్కాణం? మేము చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, అంత చట్ట